గౌరవప్రదంగా మాట్లాడుకుందాం. కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. వెంకటేశ్వర్లు గారు, కేటీఆర్ కిషన్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అని రేవంత్ అంటున్నారు, కేసీఆర్ రేవంత్ బ్యాడ్ అని అటు కిషన్ రెడ్డి అంటున్నారు. సో ప్రచారాల పర్వం అయితే బీఆర్ఎస్ సంబంధించి కూడా చాలా జోష్ఫుల్ గా జరుగుతుంది అన్న మాట వాస్తవమే, మనం చూస్తూ ఉన్నాం. సో మీరేం మాట్లాడతారు, బీఆర్ఎస్ ధీమా ఏంటి ఈ బైపోల్స్ లో?
గుడ్ ఈవినింగ్ Prime nine News కు అండ్ తోటి ప్యానల్ మెంబర్స్ కు. గెస్టులు ఎవరి పార్టీ విశ్లేషణ వాళ్ళ టైం వచ్చినప్పుడు చెప్పుకోవచ్చు. మధ్యలో గెస్టులు వాళ్ళ పార్టీ అంశాన్ని వాళ్ళ టైంలో యూటిలైజ్ చేసుకోవాలి. దయచేసి నేను మాట్లాడింది మీరు వినండి, తప్పుంటే మీ టైంలో చెప్పండి, అంతే, నేనేం డిస్టర్బ్ చేయను.
రైట్, చెప్పండి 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 వెంకటేశ్వర్లు గారు.
ఇలా రెండు మూడు అంశాలు ఉన్నాయి సార్. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, దాని తర్వాత జూబ్లీహిల్స్ లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఉప ఎన్నిక రావడం, గత ప్రభుత్వంలో ఏం చేసినాం, ఇప్పుడు ఇరవై రెండు నెలలుగా వీళ్ళు ఏం చేశారు అనే అంశం మీద మనం మాట్లాడుకుంటాం. జూబ్లీహిల్స్ ఎలక్షన్ అనేది అన్ఫార్చునేట్లీ మాగంటి గోపీనాథ్ గారు హెల్త్ బాగా లేకుండా చనిపోయిన మాట వాస్తవం. అది కేంద్ర ఎలక్షన్ కమిషన్ బీహార్ తో పాటు ఇక్కడ ఎలక్షన్ పెట్టింది. దానికి ఇలా మనకు రేపటితో ముగింపు నడుస్తుంది. పదకొండో తారీఖు ఎలక్షన్, పద్నాలుగో తారీఖు రిజల్ట్. బీఆర్ఎస్ పార్టీ గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించింది. దాదాపు నాలుగు లక్షల ఆరు వేల ఓటర్లు ఉంటే రెండు లక్షల ఇరవై వేల మంది ఓటర్లకు గౌరవ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి ఫలాలు అందినాయి. అవి ఎలా అందినాయి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి రెండు వందల రూపాయలను మేము రెండు వేల రూపాయలు పెంచుకున్నాం. ఆ రోజు ఉన్నటువంటి అంశాలు మనం పరిశీలన తీసుకుంటూ పోతే రెండు వేల రూపాయలు ఉన్న దాన్ని మేము నాలుగు వేల రూపాయలు వికలాంగులకు చేసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది? Kamareddy declaration, Chevella declaration, Warangal declaration, Hyderabad declaration, youth declaration, ఇలా మైనారిటీ డిక్లరేషన్ తీసుకొచ్చింది. ఇరవై రెండు నెలలుగా ఏ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేసిందా? జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి రెండు లక్షల పన్నెండు వేల మంది మా మా అభివృద్ధి చూసి దాదాపుగా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాము. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నుంచి కింద జీవో కింద మేము పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినాము. దాదాపుగా అన్ని మున్సిపల్ కు సంబంధించినటువంటి యాభై అరవై ఏళ్ళు పెండ పెట్టిపోతే మా గౌరవ కేటీఆర్ గారు ట్రాన్స్పోర్ట్ మన మున్సిపల్ మినిస్టర్ గా ఉండి జోనల్ కమిషనర్లతోని మన జిహెచ్ఎంసీ కమిషనర్ తో మాట్లాడుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ మన ఎస్ఆర్డిపిలను కట్టుకుంటూ ఒక సిటీని అందమైన సిటీగా తయారు చేసుకుంటూ కేంద్రంలో వచ్చినటువంటి అవార్డులు సర్వశిక్షణ అవార్డు కానీ శుభ్రత అవార్డు కానీ అన్ని అవార్డులు మన హైదరాబాద్ కు వచ్చినాయి. ఈ రోజు జరుగుతున్న జూబ్లీ ఎలక్షన్ లో ఇలా ఇరవై రెండు నెలలుగా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండనే దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. మైనార్టీ డిక్లరేషన్ గురించి అడుగుతా. ఎందుకు అడుగుతా అంటే జూబ్లీహిల్స్ లో ఒక లక్ష ఇరవై రెండు వేల పై చిలుకు ముస్లిమ్స్ ఉన్నారు. ఇలా ఆమెన్ గారు కూడా వినాలి, నేను చెప్పింది విన్న తర్వాత సమాధానం కరెక్ట్ చెప్తే నేను భావిస్తున్నా. ఎందుకంటే మీరు అబ్దుల్ కలాం తోషా పథకం తీసుకొచ్చారు, అది పక్కన పెట్టారు.
మీరు హజ్కు సంబంధించినటువంటి, హజ్కు సంబంధించిన, ఉర్దూకు సంబంధించినటువంటి, మీరు మైనార్టీకి సంబంధించినటువంటి ఇమ్మీడియట్లీ ఆరు నెలల్లో ఫిల్ చేస్తా అని చెప్పారు, అవి ఫిల్ చేయలే. సపరేట్ గా ఉర్దూ డిఎస్సి తీసుకొస్తామని చెప్పారు, ఉర్దూ డిఎస్సి తీసుకురాలే. నైన్టీ ఎయిట్ నైన్టీ నైన్ చట్టం మైనార్టీ చట్టాన్ని తీసేసి నాలుగు వేల ఐదు వందల కోట్లు మేము సబ్మిట్ చేస్తామని చెప్పారు, అది సబ్మిట్ చేయలే. మీరు ఇంకా two thousand twenty four twenty five లో ఫీజు రియంబర్స్మెంట్ మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక్క రూపాయి ఇయ్యలే. అంటే మీరు ఒక్క ఎమ్మెల్యే నియరు, ఒక ఎమ్మెల్సీ నియరు ఎలక్షన్ కోసం ఒక అథారిటీ మినిస్టర్ తీసుకొచ్చి ఓట్లు అడుగుతారా? ఎందుకు మీరు మేనిఫెస్టోలో పెట్టిరు, ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు? ఇలా బీఆర్ఎస్ పార్టీ గౌరవంగా ఒక ఎమ్మెల్యే షకీల్ గారిని గెలిపించుకొని, గౌరవంగా ఎమ్మెల్సీని ఇచ్చుకున్న మహమ్మద్ అలీ గారికి గత ప్రభుత్వంలో రెవెన్యూ మినిస్టర్ ఇచ్చి, ఈ ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ ఇచ్చి జరిగిన పరిణామాలు ప్రజలు చూడడం లేదా? గోపీనాథ్ గారు హ్యాట్రిక్ మూడు సంవత్సరాలు గెలిచిన మాట, మూడు సార్లు గెలిచిన మాట వాస్తవం కదా? ఇలా ఒక ముఖ్యమంత్రి ఒక కార్య కార్యకర్త స్థాయికి దిగజారి రోడ్ షోలు పెట్టుకుంటే ఐదు వందలు మూడు వందలు వస్తుండ్రు. మా కేటీఆర్ గారు మీటింగ్ పెడితే పదిహేను వేల మంది ఇరవై వేల మంది వస్తున్నారు. మీరు ఎందుకు స్థాయికి ఎదిగారు?
కానీ కానీ కాంగ్రెస్ చేస్తున్న కాంగ్రెస్ చేస్తున్న కామెంట్ ఏంటో తెలుసా? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కనీసం నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల సమస్యలు ప్రజల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు ఓట్లు అడగడానికి వస్తున్నారనే కామెంట్ వస్తుంది. దానికి మీ సమాధానం?
మేము ప్రజలను పట్టించుకుంటేనే నాలుగు లక్షల ఓటర్స్ కు రెండు లక్షల ఇరవై వేల మందికి ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు చెందినాయి. మేము ఇచ్చినాం, పట్టాలు ఇచ్చినాము, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాము, రెండు వేల పింఛన్ ఇచ్చినాము, వికలాంగులకు నాలుగు వేల పింఛన్ ఇచ్చినాము, ఇరవై వేల లీటర్ల ఫ్రీ ఇచ్చినాము, నీళ్లు బీసీల బంద్ ఇచ్చినాము, ఎన్ని చేసుకుంటూ పోయినాం మేము.
ఎన్ని ఇచ్చిండ్రు సార్? ఎన్ని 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 పట్టాలు ఇచ్చిండ్రు సార్? కాంబోజ్ గారు ఎన్ని ఎన్ని పట్టాలు ఇచ్చిండ్రు?
ఒక్కటి కాదు చెప్పాల్సింది, కాంగ్రెస్ పార్టీ చెప్పడానికి ఒక్కటి కూడా లేదు.
ఎన్ని పట్టాలు ఇచ్చిండ్రు? లెక్క తెలుద్దాం కదా.
మేము చేసినవి చెప్తున్నా మీకు. నేను డాక్యుమెంట్ పంపిస్తా ప్రైమ్ నైన్ కు. ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు మా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఓన్లీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఇచ్చినాం. మా సిడిఎఫ్ ఎంత ఉంది, మా ఆర్కో డెవలప్మెంట్ ఉంది, మొత్తం రోడ్డు ఎట్లుండే జూబ్లీ. ఇప్పుడు నేను ఏమంటుంటే ఒక స్లమ్ లో ఒక స్లమ్ లో ఎప్పుడు కూడా ఎవ్రీ డే పారిశుద్ధ్యం చేయాలి. ఇలా చెత్త మినిస్టర్ ఎవరండి? ముని చెత్త మినిస్టర్ మున్సిపల్ శాఖ రేవంత్ రెడ్డి గారే కదా, హోం శాఖ రేవంత్ రెడ్డి గారే కదా, ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే కదా. ఎక్కడ సమీక్షలు ఉన్నాయి? ఎక్కడ మీటింగ్లు పెట్టిండు? ఎక్కడ జోనల్ కమిషన్ లో మీటింగ్ పెట్టిండు? ఎక్కడ ఏసీబీలో మీటింగ్ పెట్టిండు? ఎక్కడ మున్సిపల్ పర్యవేక్షణ జరిగింది? మైన ఇవాళ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు బంద్ అవుతున్నాయి. ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు మైనార్టీలకు? బీసీల స్కాలర్షిప్ ఎందుకు చేయట్లేదు? అంటే అట్టర్లీ ఫెయిల్ అయిపోయిండు. ఫెయిల్యూర్ సీఎం గా ముద్ర వేస్తున్న రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లో ఓట్లు కాదు కదా, ఏం చేయలేడు. మొన్నటికి మొన్న నిన్న మొన్న జరిగిన పరిణామాలు మనం చూసుకుంటే ఎం మా ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ గారి మీద ఓడిపోయిన జనార్దన్ రెడ్డి గారు, జనార్దన్ గారి ఇంట్లో ఒక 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 ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి ఒక ఒక కాన్స్టిట్యున్సీలో ప్రోటోకాల్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్ ఉంటుంది, విత్ ఇన్ the అక్కడనే ఎంక్వైరీ చేసుకోవాలి. మీరు పక్క కాన్స్టిట్యున్సీలోకి పోయి ఎట్లా ఇండ్ల మీద దాడులు చేస్తారు? దాడులు జరిగిన అక్కడ జరిగిన తర్వాత అక్కడ ఏం బ్యాగులు దొరికినాయి? ఆ బ్యాగులు దొరికిన దాంట్లో ఏమున్నాయి? మూడు మూడు ఎస్ఎల్పి అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ ముగ్గురు ఎమ్మెల్యేల మీద, ఏడుగురు మీద లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో మా పార్టీలకు వెళ్ళి గెలిచి ఓడి గెలిచి మీ కాన్స్టిట్యూషన్ జిల్లా ఆపేటులు.
Right
రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి సూట్ కేసు ఉంది కదా మూట, రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటుకు దొరికిన ఆ మూటల పేపర్లు దొరికినాయి మా ఇళ్ళల్లో, పైసలు దొరకలే. వాళ్ళు వేల కోట్లు పోలీసు వ్యాన్లు పెట్టుకొని ముందర వాళ్ళు పోలీసులు పోకుండా వెనక కాంగ్రెస్ పోకుండా ప్రచారాలు చేస్తారు. ఇలా ప్రజలు గ్రహించరు. మైనార్టీలు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు ఎదురు చూస్తున్నారు. రేపు పదకొండవ తారీఖు నాడు ఇప్పుడు హుమన్ గారు చెప్పారు కదా, ఓ డబ్బులు మొత్తం చినుగుతాయని, మొత్తం రేవంత్ రెడ్డి గారి బ్యాగ్ అంతా నిండుతుంది, అది మోసుకొని చంద్రబాబు గారి దగ్గర పోవాలి. నేను ఏమంటున్నానంటే మీ అంశం మీరు చెప్పండి, మా అంశం మేము చెప్తాం, అది మాట్లాడాలి. కానీ ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం, జూబ్లీహిల్స్ ఏం జరుగుతుందని చెప్పుకోవడం అది తప్పు. ఇప్పుడు మీ టైంలో మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి, మేము మాట్లాడినప్పుడు మీరు క్వశ్చన్ ఏంటి రాసుకోండి, రాసుకొని సమాధానం చెప్పాలి. ఇది డెబిట్, ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు అనుసంధానంగా prime nine prime nine debate పెట్టింది, ఆ డెబిట్ లో అంశాలు చెప్పాలి. కానీ ఏదో మాట్లాడుకుని ఏదో చేస్తా అంటే ప్రజలు గ్రహిస్తారు, ఇంటలెక్చువల్ గ్రహిస్తారు, బ్యూరోక్రాట్స్ గ్రహిస్తారు, సీనియర్ జర్నలిస్ట్ గ్రహిస్తారు. దయచేసి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు మేము ఇక్కడి నుంచి అప్పీల్ చేస్తుంది ఏంటంటే, కేంద్ర బలగాల పహారాలో, సిఆర్పిఎఫ్ బలగాల్లో ఎలక్షన్ జరగాలి. అక్కడ కూడా ఉమెన్స్ మహిళలకు సంబంధించిన అధికారులు ఉండాలి, మహిళా పోలీసులు ఉండాలి. ఇవాళ రేవంత్ రెడ్డి రాజ్యం అంతా, రాజ్యాంగం అంతా రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, కాంగ్రెస్ రాజ్యాంగం నడుస్తుంది. ఒక భారత రాజ్యాంగంలో ప్రమాణం చేసిన వ్యక్తి ఎన్ని బూతులు మాట్లాడుతాడు, ఏ ముస్లిం మీద మాట్లాడుతాడు, అది ప్రజలు గ్రహిస్తున్నారు.
Mohan గారు, వన్ సెకండ్.
ఒక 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 రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నోటికి చిల్లర గోళీలు ఆడుకున్నట్టు మాటలు మాట్లాడితే రేవంత్ రెడ్డిని ప్రజలు సోషల్ మీడియాలో ఎట్లా తిడుతున్నారో మనం చూస్తున్నాం, అది గ్రహించుకోవాలి.
రైట్ వెంకటేశ్వర్లు గారు, right right please please next Laxman గారు, విమర్శలు.